అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అభివృద్ధికి రెండు ముఖ్యమైన కమిటీలను ప్రభుత్వం నియమించింది. అపెక్స్ కమిటీ, ఎక్స్పర్ట్ కమిటీలను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. క్వాంటమ్ వ్యాలీ అభివృద్ధికి తోడ్పాటు అందించేందుకు ఈ కమిటీలను ఏర్పాటు చేసింది. పద్నాలుగు మంది ప్రముఖ నిపుణులతో అపెక్స్ కమిటీ ఏర్పాటు చేయగా అధ్యక్షుడిగా ఐఐటి మద్రాసు డైరెక్టర్ ఆచార్య వి కామకోటిని నియమించింది. Jawaharlal Nehru centre for advance scientific research associate professor Srikanth Sastry co chairman గా వ్యవహరిస్తారు. I I T Madras, I I T Delhi, I I T Bombay సహా పలు పేరొందిన సంస్థల ప్రతినిధులను ఈ కమిటీలో చోటు కల్పించారు. పదమూడు మంది ప్రముఖ నిపుణులతో ఎక్స్పర్ట్ కమిటీ ఏర్పాటు చేసిన ప్రభుత్వం అధ్యక్షుడిగా Tirupati I I T director professor K సత్యనారాయణను నియమించింది. ఐఐఎస్సి బెంగళూరు అరిదం ఘోష్ కో చైర్మన్ గా వ్యవహరిస్తారు. వీటిలో దేశవ్యాప్తంగా పేరొందిన శాస్త్ర సాంకేతిక అభివృద్ధి సంస్థల ప్రతినిధులను సభ్యులుగా నియమించారు. అపెక్స్ కమిటీ, ఎక్స్పర్ట్ కమిటీలు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో పనిచేయనున్నాయి. ఎప్పటికప్పుడు సమావేశమై అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ ద్వారా చేపట్టే కార్యక్రమాలకు మార్గదర్శనం చేయనున్నాయి.